హలో అందరికీ శ్రావణ మాస రెండో శనివార శుభాకాంక్షలు అండి. ఈ ఈ వారం అయితే నేను ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను. పోయిన వారం అయితే అన్ని కూరగాయలు పెట్టి చేసుకున్నాం కదా, ఈ రోజు అయితే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. దేవుణ్ణి అయితే ఇలా పూలు పెట్టి మంచిగా అలంకరించుకొని మంచిగా చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టేసి నేనైతే పాలు పోయకుండా సేమియా షుగర్ వేసి చేశాను. చాలా బాగా వచ్చింది, చాలా బాగా ఉందన్నమాట. గౌరమ్మను కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇట్లా దీపం పెట్టే నియమం ప్రకారం మూడు ఒత్తులు వేయాలి అనేసి అలాగే వేస్తాను అనమాట. చూసారు కదా, ఇట్లా కొబ్బరికాయ కొట్టుకొని ఈ విధంగా ఈ శనివారం అయితే పూర్తి చేసుకున్నాను. ఈ దేవుడి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఈ విధంగానే ప్రతి శుక్రవారము శ్రావణ మాసంలో శనివారము, నిన్న శుక్రవారం కూడా నేను ఈ విధంగానే సెలబ్రేట్ చేసుకున్నాను. కానీ వీడియో తీయడానికైతే వీలు కాలేదు. ఎవరైనా వీడియో తీస్తే బాగుండేది అనిపించింది. ఓం నమో వెంకటేశాయ.